అయితే నేను మా నాన్న ఏమండి ఏడండి అబ్బాయి మనోహరం వాడు మనోహరం కాదు మన ప్రాణహరం మొదలెట్టారు వాడేం మీ సొమ్ము తిందలేదు మీరేమీ అని అనక్కర్లేదు అయితే నువ్వు నన్నేమీ అడగక్కర్లేదు అడగను కానీ అబ్బాయి క్లబ్ అవ్వడం మాసారి ఫోన్ చేయండి బాబా టైం అయిపోతుంది లేవండి ైవేట్ లిమిటెడ్ గారు మనవడివి అసలే నాన్నకు నేనంటే చాలా కష్టం నాన్న దగ్గర అంటే నాకు చాలా ఇన్సల్ట్ అవమానం ఇట్లాంటి కొడుకులు కన్నందుకు మీ నాన్నకే ఇన్సల్ట్ మనకేమిరా వెరీ గుడ్ సరే కానీ లోపలికి పోయి క్షణాయిలో జస్ మార్చురా ఎందుకు మమ్మీ క్లబ్ మీటింగ్ వెళ్ళాలి అక్కడ అరగంట లేట్ అయిపోయింది అనుకున్న మీటింగ్ మొదలు పెడతారా విశ్వనాథం గారు ఉన్నారా ఎందుకు నేనున్నానుగా నాతో చెప్పరాదు వారితోనే మాట్లాడాలి అబ్బో ఏమిటో అంటారు మహత్కార్యం స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం అవన్నీ జగమికి కూర్చోవడం దూరగా హై క్లాస్ దోపిడి ఏమయ ఈ సారైనా డబ్బు తెచ్చావా ఒటి చేస్తూనే వచ్చావా తీసుకొచ్చాను బాబు కదా నన్ను గయ్యాలు చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటు ఏమైనా రాలిపోతాయా మనోహరం కష్టమో నిష్ఠవరమ పడి నాళ్ళు సరుకు ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధిలోకి రావాల మావయ్య కన్న కొడుకు చదువు చెప్పించడం కూడా సహాయం అది నా కర్తవ్యం కాదు తండ్రిని బ్రతికుండు కూడా చచ్చిన వాడితో సమాన్య అలా అనుకున్నాయి అలా అనుకు బాబు వాడు తండ్రిని చూడాలని ఎంతో ఆడిపోతున్నాడు ఏం చేస్తాం ఏ తీసుకురాలేపాయరా కళ్ళతోనైనా చూసుకునేవాడిని వచ్చాడు కానీ ఎందుకులే బాబు లక్ష్మీపతి గారికి మాటిచ్చాం పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు మాత్రం సుఖం కూడా లేకుండా సుఖ మామయ్య ఇదిగో ఈ ఉత్తరం తీసుకెళ్ళండి అంత అందులోనే విరాశ బాబుని వారికి అప్పగించండి కావలసిన ఏర్పాటన్ని వారే చేస్తారు మంచిది నాయన నువ్వేం బాధపడవుతున్నాయ అంతా మనం మంచి కోసం నమస్కారం అండి నమస్కారం రండి అండి కూర్చోండి ఏదైతే కూర్చుంటారా చూపడతారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి నమస్కారం నమస్కారం గారా కాదండి గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నేత్రం అది జఠాజీ నెత్తిన గంగ లేదేవండి మా ఊరు చెరులో ఉందండి కాస్త తన్విస్తే నేతడా నున్నాగా నెక్కి కూర్చో తడ మీదకి పార్వతి కావాలిగా నువ్వు కూర్చుంటాడు గారు లోపలి పేరేమిటి శంకరం శంకరం ఒక్క నిమిషంలో మన ఇంట్లో ఉంది కాలేజీలో చదువుకుంటాట అదే ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాభిరామైన కూతుళ్ళు బంగారం భరిణలు వాళ్ళని వాళ్ళని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోకం నూరెత్తుడా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ము లేవు ఈ పద్ధతి నాకేం బాగలేదండి విశ్వనాథం గారు పంపించారు ఏం చేద్దాం